Repu padmini ekadasi, అలానే shanivaram కూడా. మీ thulasi chettu paina ఈ ఒక్కటి చల్లండి chalu. 24 గంటల్లో మీ సమస్యలన్నీ తీరిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. కొన్ని పరిహారాలు కొన్ని తిథివారాల్లో చేస్తే చాలా బాగా కలిసి వచ్చి dhanavanthulu అయ్యే అవకాశం ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. కొన్ని మనం తెలిసి తెలియక చేసిన తిథి, వారం, నక్షత్రాలలో చేసే పూజలు, పరిహారాలు బాగా ఫలిస్తాయి. అలానే ఈ శ్రావణ మాసంలో వచ్చినటువంటి శనివారంతో కలిసి వచ్చిన పద్మిని ఏకాదశి చాలా పవిత్రమైనటువంటిది. ఈ పద్మిని ఏకాదశి రోజున ఈ పరిహారాన్ని చేస్తే గనక ఖచ్చితంగా 24 గంటల్లో మీ సమస్యలకు పరిష్కారం లభించి మీ దరిద్రం తొలగిపోయి dhanavanthulu అయ్యే మార్గాలు కనిపిస్తాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. సహజంగా శనివారం రోజు మనం వెంకటేశ్వర స్వామి వారిని అంటే శ్రీవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాము. శ్రీవారి యొక్క ఆశీస్సులు ఉంటే చాలు, కుటుంబంలో ఎలాంటి బాధలు, కష్టాలు, కన్నీళ్ళు అనేవి ఉండవు. అలానే శ్రీవారి యొక్క కరుణా కటాక్షం, కృప మనపైన ఉంటే అప్పుల సమస్యలు దరిదాపుల్లో కూడా చేరవు. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండనే ఉండవు. కోరిన కోరికలను కలియుగంలో తీరుస్తూ కలియుగ దైవంగా పేరుని పొందారు శ్రీవారు. అలానే రేపు శనివారంతో కలిసి వచ్చింది పద్మిని ఏకాదశి. ఏకాదశి రోజుల్లో లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. అలానే ఏకాదశి అనేది నెలలో 2 సార్లు, సంవత్సరంలో 24 సార్లు వస్తుంది. ఈ నెల అంటే ఈ జూలై నెలలో మనకు ఏకాదశి వచ్చింది. పద్మిని ఏకాదశి అని ఈ ఏకాదశిని పిలుస్తూ ఉంటారు. ఈ ఏకాదశి రోజున లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని రోజంతా స్మరిస్తూ ఉపవాసాన్ని పాటిస్తే గనుక ఖచ్చితంగా మీ దరిద్రాలు తొలగిపోయి జన్మ జన్మాల చేసుకున్న పాపాలన్నీ కూడా తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో కోటీశ్వరులు autharu అని శాస్త్రాలు చెబుతున్నాయి. మామూలుగా మామూలు రోజుల్లో చేసే పూజ కన్నా ఏకాదశి రోజుల్లో పూజిస్తే లక్ష్మీదేవిని, విష్ణుమూర్తి అనుగ్రహం, అలానే వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందగలుగుతాము. ఏకాదశి రోజుల్లో శంకు శబ్దం వినిపిస్తే లక్ష్మీదేవి అలానే సతీ సమేతంగా విష్ణుమూర్తి కూడా మన ఇంట్లోకి వచ్చి మనల్ని ధనవంతులుగా మారుస్తారు అని శాస్త్రం చెబుతుంది. శంకు శబ్దం అంటే లక్ష్మీదేవి, విష్ణుమూర్తికి చాలా ఇష్టం.
అందుకే ముఖ్యంగా ఏకాదశి రోజుల్లో శంకుని శబ్దం చేయాలి, అంటే శంకుని ఊదాలి. అలా ఊదితే పరమశివుని అనుగ్రహం కూడా కలుగుతుంది. ఏకాదశి రోజుల్లో తప్పకుండా చేయవలసింది ఏదైనా ఉందా అంటే అది అని చెప్పుకోవచ్చు. అంటే శంకు శబ్దం చేయడం. శంఖాన్ని శబ్దం చేస్తే విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటారు. ఇక వారిద్దరి అనుగ్రహం ఉంది అంటే జీవితంలో ధనానికి లోటు అనేది ఉండదు. సహజంగా లక్ష్మీదేవి కటాక్షం లేని ఇంట్లో విష్ణుమూర్తి కూడా భక్తులకి అందుబాటులో ఉండరు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఒకవేళ లక్ష్మీ కటాక్షం ఎక్కడైతే ఉందో అక్కడ విష్ణుమూర్తి కూడా కొలువై ఉంటారు అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. ముఖ్యంగా ఏకాదశి అంటే లక్ష్మీదేవి విష్ణుమూర్తులకి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటిది. ఈ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో కొలిచి విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి ఆవు పాలు పోసి నైవేద్యాన్ని వండి ప్రసాదంగా నివేదిస్తే గనక సకల సమస్యలు తొలగిపోయి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. అయితే రేపు ఏకాదశి సందర్భంగా ప్రతి మహిళ కూడా ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు, పసుపు రంగు దుస్తులను ధరించాలి. పసుపు రంగు అంటే శుభానికి సంకేతం. విష్ణుమూర్తికి పట్టు వస్త్రాలు ఉంటాయి పసుపు రంగులో. వెంకటేశ్వర స్వామి వారికి పట్టు వస్త్రాలను పసుపు రంగులో ఉండే పట్టు వస్త్రాలను సమర్పిస్తారు. ఇక లక్ష్మీదేవికి కూడా పసుపు అంటే చాలా ఇష్టం. పసుపు రంగు అన్నా చాలా ఇష్టం. అందుకే పసుపు, ఆకుపచ్చ రంగు లేదా ఎరుపు రంగు అయినా చాలా మంచిది. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అనుకునేవారు, విష్ణుమూర్తి అనుగ్రహానికి పాత్రులు అవ్వాలి అనుకునేవారు రేపు ఏకాదశి సందర్భంగా మహిళలు అయితే పసుపు రంగు, ఎరుపు రంగు, ఆకుపచ్చ రంగు ఈ మూడింటిలో ఏదో ఒక రంగు చీరను ధరించి ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు లేదా పసుపు రంగు గాజులను వేసుకోండి. మగవారైతే పసుపు రంగు లేదా ఎరుపు రంగు దుస్తులను ధరించండి. ఇలా ధరించడం వల్ల మీ సమస్యలు తీరిపోతాయి. సకల సమస్యలు తీరిపోయి అష్టదరిద్రాలు తొలగిపోయి కోటీశ్వరులు autharu అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనేది రంగు, రుచి, రూపంలో, రూపురేఖల్లో ఉంటుంది అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అంటే లక్ష్మీదేవిని చిత్రీకరించే చిత్రకళాకారులు కూడా అమ్మవారి యొక్క దుస్తులను పసుపు, ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగుల్లోనే చిత్రీకరిస్తూ ఉంటారు. దీనిని బట్టి మనం తెలుసుకోవాల్సింది రంగు, రూపురేఖలు అంటే లక్ష్మీదేవికి మహాప్రీతికరం అని తెలుసుకోవాలి. అదేవిధంగా రేపు ఏకాదశి సందర్భంగా మరి ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం.
thulasi chettu అనేది పరమ పవిత్రమైనటువంటిదిగా భావిస్తూ ఉంటాము. thulasi అనేది భారతీయ సనాతన ధర్మం నుండి కూడా మనకు ఆచారంగా వస్తున్నటువంటిది. thulasi chettu ప్రతి ఇంటి సింహద్వారం ముందు ఉండాలి. అలా సింహద్వారం ముందు thulasi chettu ఉంటే గనక ఎలాంటి చెడు శక్తులు ఇంట్లోకి ప్రవేశించవు. thulasi అనేది లక్ష్మీదేవి నారాయణమూర్తుల స్వరూపంగా భావిస్తూ ఉంటాము. thulasi ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలుని చేసే స్వభావం కలిగి ఉంటుంది. ఎన్నో ఉపయోగాలు వేర్ల నుండి ఆకుల వరకు మనకు ఉంటాయి. thulasi ఇన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. మరి ఆధ్యాత్మిక పరంగా రేపు ఏకాదశి సందర్భంగా thulasi chettu paina దేనిని challite ఇంట్లో ఉన్న సకల దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోండి. అందులో పసుపుని, యాలకుల పౌడర్ని కలపండి. ఆ తరువాత చిటికెడు కుంకుమను కూడా కలపండి. యాలకుల పౌడర్, పసుపు, కుంకుమను కలిపి బాగా మిక్స్ చేయండి. అలా బాగా మిక్స్ చేశాక ఆ నీటిని మీ పూజ గదిలో పెట్టి నమస్కరించుకోండి. మీ కష్టాలన్నీ తీరిపోవాలి అని దైవాన్ని సంకల్పించుకోండి. అంటే మీ సమస్యలు తీరిపోవాలి అని దైవంతో చెప్పుకోండి. అలా చెప్పాక ఆ గ్లాసుని పట్టుకొని thulasi chettu దగ్గరికి వచ్చేయండి. thulasi chettu దగ్గరికి వచ్చి మీ యొక్క సమస్యలను మళ్ళీ ఒకసారి తులసీమాతకి చెప్పుకొని అవన్నీ తీరిపోవాలి అని నమస్కరించుకొని ఆ నీటిని తీసి thulasi chettu paina చల్లండి. మిగతా నీరు ఏవైతే ఉన్నాయో వాటిని మీ ఇంట్లో మొత్తం కూడా జీలకరించవచ్చు. ఇలా చేస్తే మీ సమస్యలు 24 గంటల్లో తీరిపోతాయి అని వేద పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.